హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవి తూర్పు జాతి పుంజులు, అలాగే ఒక ఐదారు భీమవరం క్రాస్ కూడా ఉంటాయి. అయితే ఈ కోడి పుంజులు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీటి యొక్క తప్పినీళ్ళు పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇవి రేట్లు నాలుగు వేల వందల నుంచి పదివేలు లోపు ఉంటాయండి. పదివేలు అంటే మనం ఏదో రేటు పెంచడం కాదండి, ఆ పదివేలకు తగినట్టే కోడి కనబడుతుంది. అయితే మన రీసేల్ కాబట్టి కోడిని తీసుకొచ్చిన వెంటనే దెబ్బలాడించేస్తాం. దానివల్ల మీకు ఆ రోజు పెట్టిన తప్పనే నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే వదిలేస్తారు. ఇప్పుడు మేము పెట్టే ఛార్జ్ ఎలా ఉంటుందంటే, మేము కష్టపడి ఒక ఇరవై ఊర్లు తిరిగి కోళ్ళు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టి వాటిని తప్పనీళ్ళు పెట్టినప్పుడు కొన్ని కళ్ళు పోతాయి, కొన్ని బెదిరిపోతాయి. అవన్నీ పక్క తీసి కరెక్ట్గా ఉన్న కోడిని మీకు పెట్టడం జరుగుతుందండి. దానికి మేము తీసుకున్న ఛార్జ్ అది. ఇందులో ఎక్కువ బేరం అయితే ఏమి ఉండదండి, కొద్ది కొద్దిగా ఉంటుంది బేరం, ఏదో జస్ట్ మాదిరిగా పెద్ద పెద్ద వేలు వేలు తీసేయడం అయితే జరగదు. అలాగే కొంతమంది ఈ కోళ్ళు ఎవరికైనా కావాలంటే మన దగ్గర ఎప్పుడు కోళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వెయ్యి రూపాయలు అడ్వాన్స్ కూడా ఉంచండి, లేకపోతే ఇది ఒక నాలుగు రోజుల తర్వాత తీసుకుంటాను, ఐదు రోజుల తర్వాత తీసుకుంటాను అన్న వాళ్ళు ఆగిపోండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడు కోళ్ళు ఉంటాయి. ఎందుకంటే మనం కోడి అనేది వెంటనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, రేపు దొంగడు పట్టుకోవచ్చు, లేదా పాము పొడిచిపోవచ్చు, లేకపోతే తెగులు చచ్చిపోవచ్చు. కాబట్టి అమౌంట్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు మనకు ఫోన్ చేసి ఫోన్పే ఫుల్ పేమెంట్ కొట్టాలండి, కొడితే పంపించడం జరుగుతుంది. అలాగే కోడి నచ్చకపోతే చూసి సరదాగా కోడి పుంజులు కొనకపోయినా చూసే సరదా ఉంటుంది కదా, సరదాగా చూసేసి వదిలేసేయండి, పర్లేదు. మీరు సరదాగా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా సరే నేను పెడతాను తమ్నీలు. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు వాట్సాప్ పనిచేస్తుంది. ఫోన్ ఉంది స్విచ్ ఆఫ్ వస్తుందంటే కాస్త వీడియోలు తీసేటప్పుడు, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, అటువంటిప్పుడు ఈ బాక్స్ పార్సల్ అయ్యేటప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది, అప్పుడు వాట్సాప్ ఫాలో అవ్వండి. ఈ కోళ్ళు మనం ఇవాళ పెట్టామండి, ఈరోజు రెండో తారీఖు, మూడు నాలుగు తారీఖుల్లో మ్యాక్సిమం అయిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మన దగ్గర కోళ్ళు మ్యాక్సిమము వన్ అవర్ టూ అవర్లోనే చాలా కోళ్ళు అవుతాయి. అయితే పెద్ద కోళ్ళు పెట్టాం ఇవాళ, చిన్న కోళ్ళని స్పీడ్గా పెద్ద కోళ్ళు అవ్వవు. కానీ కొన్ని ఈ మధ్యకాలంలోనైతే ఈ రేట్లకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండట్లేదు, అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను ఏదో రేట్లు పెట్టేశానని కాదు, మీరు తప్పని చూసుకోండి, కోడి పొజిషన్ చూసుకోండి, బాగుంటే తీసుకోండి, బాగోపోతే వదిలేసేయండి. ఇది మేము పడే కష్టానికి మేము పెట్టిన రేటు. ఇవి ఇంతకుముందు కోడి కావాల్సినంత ఉండేదండి, ఇప్పుడు కోడి లేదు. ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడ కోడి ఉందో ఏంటో అన్నీ గ్యాదర్ చేసి తెచ్చి పెడుతున్నాం. మేము డైరెక్ట్గా మీకు నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అని చెప్తున్నాం. అలా మేము కొనే చోట అలా లేదండి పరిస్థితి. ఈ రెండు కోళ్ళు పదిహేను వేలు, ఈ రెండు కోళ్ళు ఇరవై వేలు, ఈ రెండు కోళ్ళు ముప్పై వేలు ఆ రేంజ్లో చెప్తున్నారు పెద్ద కోళ్ళు.
కానీ మనం తే తేవడం జరుగుతుంది. నా మీకు ఎక్కువ రేటు అనిపిస్తే చక్కగా మీరు బయట తిరిగి నాలుగు ఊర్లు ఐదు ఊర్లు తిరిగి ఎక్కడ బాగుంటే అక్కడ తక్కువ రేట్లో కొనుక్కోండి. అలాగే రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా నాలంటి దగ్గర కొనొద్దు, ఎందుకంటే మీరు దెబ్బ అయిపోతారు. నా లాభం, బస్ డ్రైవర్ లాభం అవన్నీ వేసిన తర్వాత మీరు కోడిని నమ్మలేరు. నా లాభం పడుతుంది, బస్ డ్రైవర్కి ఇవ్వాలి డబ్బులు, మళ్ళీ మీరు మేత పెట్టాలి, అవన్నీ పెట్టి మీరు కోడిని నమ్మడం చాలా కష్టం అవుతుంది. దయించి రీసేల్ చేసుకున్న వాళ్ళు మాత్రం దయించి రీసేల్ చేసుకున్న వాళ్ళు మాత్రం కొనకండి. కొంటే మీరు లాస్ అవుతారు. లేదంటే మీకు ఏదైనా పెద్ద దొడ్డు ఏదైనా ఉండి నా దగ్గర కోళ్ళు ఏమైనా అందులో మిక్స్ అయితే తీసుకెళ్ళి పెట్టుకుంటే మీ డబ్బులు వస్తాయి తప్ప విడిగా పెంచుతానంటే మాత్రం మీరు డబ్బులు పోతాయి తప్ప మీ డబ్బులు రావు. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసే కొనుక్కోండి. నాకు దెబ్బలాట దెబ్బలాడితే చాలు, నేను ఏదో పందెం కట్టుకుంటాను అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. నేను కొద్దిగా ఎక్కువ సోది చెప్తున్నట్టు ఉన్నాను, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ ఉంది. ఈ వివరంగా ఎందుకు చెప్తున్నా ఉంటానంటే మేము పడే ఇబ్బందులు ఎదుర్కొన్నాం కాబట్టి చెప్తున్నాం. అని నేను అమ్ముకుందాం అనుకున్నాను, డబ్బులు రాలేదంటే నీకు ఎందుకు వస్తాయి డబ్బులు? నువ్వు మామూలుగా బయట తిరిగి కొనుక్కుంటే వస్తాయి డబ్బులు, మామూలు ఆన్లైన్లో కొనుక్కుంటే రాదు, ఖచ్చితంగా పోతాయి డబ్బులు. అదండి. ఎవరికైనా సరే సొంతంగా పెంచుకున్నా లేకపోతే బయట తిరిగి కొనుక్కున్నా సరే మిగిలితే డబ్బులు. పందెం వేసుకున్న వాళ్ళే కొనుక్కోండి. లేదు మాకు ఎలాగైనా పర్లేదంటే మీ ఇష్టం. నా రేట్ అయితే తగ్గదు, మేము కొద్దిగా తగ్గించగలం తప్ప ఎక్కువగా తగ్గించలేము. ఎందుకంటే మాకు బ్యాచీకి వచ్చేసరికి నాలుగైదు కోళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి. ఆ వేస్టుల్లో ఆ వేస్టులు చాలండి పది కోళ్ళు లాభాన్ని పట్టు పట్టుకుపోవడానికి. అది ఓకే అండి. ఇది ఎవరిని నేను ఉద్దేశించి ఎవరిని ఏమి అని చెప్పట్లేదండి, క్లియర్గా మాట్లాడుతున్నాను. క్లియర్గా మాట్లాడితే కొద్దిగా కోపం వస్తుంది కొందరికి, కొందరు కరెక్ట్ అనుకుంటారు. ఇంకోసారి చెప్తున్నామండి, ఎవరి దగ్గరైనా డబ్బులు లేకపోతే అడ్వాన్స్లు పెట్టి ఆపొద్దు. మూడు కోళ్ళు నాలుగు రోజుల్లో తీసుకుంటాను, ఐదు రోజుల్లో తీసుకుంటాను, మీ దగ్గర ఉంచండి అక్కడ అనకండి. ఒకవేళ ఎవరైనా ఆ టైప్ ఉంటే ఈ ట్రిప్కి అయిపోండి, నేను ఎప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే ఆ ట్రిప్లోనే చూడండి కోళ్ళు. ఎందుకంటే మాకు కొత్త కోళ్ళు వచ్చేటప్పుడు ఇనపగాబులు ఖాళీ ఉండవు. ఆ ఖాళీ ఉన్నప్పుడు మనం మొహమాటానికి వెళ్ళిపోయి మనం ఇబ్బంది పడాలి. దాని గురించి అది మరీ మరీ చెప్తున్నామండి. ఎందుకంటే కోడి వ్యాపారం అనేది నేనే కాదండి, కొత్తగా పెట్టుకున్న కుర్రోళ్ళు కూడా అదే చెప్తున్నాం. ఎవరైనా అడ్వాన్స్ కొట్టి నీ దగ్గర ఉంచంటే నీ దశ బాగుంటే అది ఉంటుంది, లేదంటే పోయిందంటే మొత్తాన్ని డబ్బులు పోతాయి. కోడి విషయంలో మాత్రం అలా చేయకండి, ఇది ప్రాణం, ఇది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. అలాగే మీకు పెద్ద దొడ్డు ఉందనుకోండి, వాళ్ళకి నాకు మా దగ్గర బయట కొనేసి వెంటనే తీసుకెళ్ళి లోపల కలపకండి కోడి. కొద్ది రోజులు పక్కన కట్టుకుని దాని కండిషన్ చూసుకుని అప్పుడే కలుపుకోండి. ఎందుకంటే మేము ఎక్కడెక్కడి నుంచో కోడి తెస్తాం, అయితే మేము వ్యాక్సిన్ వేసుకుంటాం, మేము చెక్ చేసుకుంటాం. కానీ మీ వల్ల మాకు కోల్పోయాను అనుకునే టైపు వాళ్ళు కూడా చేయకండి. ఓకే అండి, thank you all.